రైట్. మరి నిన్న కేంద్ర మంత్రి చెప్పులు మోసేటటువంటి సహాయ మంత్రి ఎవరైతే బండి సంజయ్ ఉన్నారో, బండి సంజయ్ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం వివిధ రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి పద్మ అవార్డుల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ముఖ్యమంత్రి Revanth reddy గారు తెలియజేయడం జరిగింది. తెలంగాణ సమాజానికి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి ఆ పేర్లు ఏవైతున్నాయో, గద్దరన్న కావచ్చు, గోరటి వెంకన్న కావచ్చు, అందెశ్రీ కావచ్చు, చుక్క చుక్క రామయ్య కావచ్చు, అదేవిధంగా జేవీర్ తిరుమల తిరుమలరావు, ఈ ఐదు మంది ఏవైతే కళాకారులు ఉన్నారో ఈ ఐదు మందిలో ఒక్కరే అంటే ఒక్కరికి కూడా పద్మ అవార్డు రాకపోవడం అత్యంత బాధాకరం. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో తమ రాజకీయ స్వార్థం కోసం వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులుగా మెలిగే వాళ్ళకే ఈ అవార్డులు ఇచ్చింది. ఈ అవార్డులో చాలా మటుకు రాజకీయం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. పక్క రాష్ట్రానికి ఐదు ఇచ్చినప్పుడు మరి తెలంగాణ రాష్ట్రానికి కనీసం నాలుగాని ఇచ్చేది అని ముఖ్యమంత్రి గారు తెలియజేసిండు. దానికి ఈ బండి సంజయ్ గారు ఏమంటాడు, అవులేగాడు గద్దరన్ననంట ఒక హంతకుడు అంట, నక్సలైట్ అంట, ఎంతోమంది బీజేపీ కార్యకర్తల్ని చంపిండంట. యూజ్లెస్ ఫెలో బండి సంజయ్ ఎవరిని చంపిండ్రా? మీ తాతను చంపిండా? మీ ముత్తాతను చంపిండా? మీ అబ్బాని చంపిండా? గద్దర్ అంటే తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం, గద్దర్ అంటే ఒక విప్లవం, గద్దర్ అంటే తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం కోసం తన జీవితాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి ఒక గొప్ప కళాకారుడు. బడుగు బలహీన వర్గాల తరపున నిజాం రజాకార్లు తెలంగాణ ప్రజల్ని పీడిస్తూ పిప్పి చేసేటటువంటి వారి మీద తన గలంతో తన కలంతోని ఎక్కుపెట్టి తెలంగాణ సమాజాన్ని చైతన్యపరిచినటువంటి ఒక గొప్ప విప్లవకారుడు గద్దరన్న. మరి ఆ గద్దరన్న చనిపోతే నీ నరేంద్ర మోడీ, నీ చెప్పులు మోసి నీవు చెప్పులు మోసినటువంటి అమిత్ షాలు కూడా ఆ రోజు వాళ్ళు లేఖలను విడుదల చేసిండ్రు. ఒక గొప్ప నాయకుని కోల్పోయినామని చెప్పి వాళ్ళే అన్నారు. నీవు కేంద్ర మంత్రి అయినప్పుడు ఇదే గద్దర్ని వాటేసుకున్నావు, ఇవన్నీ మర్చిపోయినావా? ఎవనికి ఇస్తావు? నీ గుజరాతోనికి గులాంగిరి చేసేటానికి, నీ చెప్పులు మోసేటానికి అవార్డులు ఇస్తావా? ఇంతకన్నా మనగాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు లేరని చెప్తావా? అసలు ఇంత ఈ ఐదు మందిలో ఎవరికి అర్హత అవార్డు ఇచ్చే హక్కు లేదని చెప్తావా? సిగ్గు శరం ఇంత నన్ను ఉండాలి. ఎందుకు నీ బోడి మంత్రి పదవి అంటే చెప్పులు మోయనికేనా? ప్రతి విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందిరా బాబు అంటే అలంప్రాయప్రాయంగా నీవు కిషన్ రెడ్డి, ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఎనిమిది మంది ఉండి పక్క రాష్ట్రానికి నాలుగు లక్షల కోట్లు కేంద్రం సాయం చేసింది, తెలంగాణకు చిల్లి గవ్వ ఇయ్యలేదు.
మరి మీకు ఎందుకు ఈ పదవులు, ఎందుకు ఈ ఆర్భాటాలు ఎందుకు? మరి ఇంతమంది తెలంగాణ ప్రజలు మీకు ఓట్లు వేస్తే మీరు ఏం చేసినారు? చిప్ప చేతికిస్తారా? ఖబర్దార్ బండి సంజయ్, నీవు ఖచ్చితంగా నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని ఉపసంహరించుకో. గద్దర్ నక్సలైట్ అయితే అమిత్ షా ఎవడు? నరహంతకుడు కాడా? నరేంద్ర మోడీ ఎవరు? గోద్రా అల్లర్లలో ఆనాటి గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ, ఆ గుజరాత్ హోమ్ మినిస్టర్గా అమిత్ షా ఉండి వీళ్ళే ఒక కుట్రపూరితంగా గుజరాత్ నుంచి అయోధ్య వెళ్తున్నటువంటి సబర్మతి ఎక్స్ప్రెస్ మీద రెండు బోగీలను అంటిపెట్టించి దాదాపు రెండు వందల మంది కరసేవకులు రామభక్తులు ఆ రోజు చనిపోతే తర్వాత జరిగినటువంటి అల్లర్లలో రెండు వేల మంది అమాయకుల్ని ప్రాణాన పట్టు పొట్టన పెట్టుకున్నటువంటి దొంగలు ఎవడు? సొహరాబుద్దీన్ ఎన్కౌంటర్ కేసులో ఆరు నెలలు తిహార్ జైల్లో చిప్పకూడు తిన్నటువంటి నీవు చెప్పులు మోసినటువంటి అమిత్ షా ఏమై ఎవరు? ఈ రకంగా మా తెలంగాణ అస్తిత్వం మీద తెలంగాణ ప్రజల కోసం అనునిత్యం పోరాటం చేసినటువంటి ఒక గొప్ప కవి గాయకులు గద్దరన్న మీద మీరు ఈ రకంగా మాట్లాడడం దేనికి సంకేతం బండి సంజయ్? ప్రతిసారి తెలంగాణ మీద దాడి జరుగుతూనే ఉన్నది. తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు రావట్లేదు. మనం లక్షల కోట్లు ట్యాక్సులు కడితే అది గుజరాతోడు మొత్తం దోసుకపోతున్నాడు. నీవు పోయి వాని చెప్పులు మోస్తున్నావు. నీ వల్ల దేనికి ఉపయోగమా బండి సంజయ్? రెండు సార్లు నిన్ను కరీంనగర్ బిడ్డలు ఎంపీగా గెలిపిస్తే నీ వాళ్ళకు పోయి పీకిందేంది, పొడిచిందేంది, మళ్ళేసిందేంది? దాని గురించి మాట్లాడరా అంటే గద్దరన్న నిన్ను ఒక హంతకుడు, నరహంతకుడు, నక్సలైటు ఎట్లిస్తామని చెప్తావు? పదేళ్ళు అధికారంలో ఉన్నావు, మరి ఎందుకు గద్దరన్న హంతకుడు అయితే ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆశారాం బాబా, డెహ్రా బాబా, ఈ రకంగా బాబాల్ని, దొంగల్ని, నిత్యానంద బ్యాంకు దో బా బ్యాంకులు దోపి దోపిడీ చేసినటువంటి గుజరాత్ వాళ్ళు నరేంద్ర మోడీ, నీరవ్ మోడీ, అంబానీ, అదానీలకు ఈ దేశ సంపదని కట్టబెట్టుకుంటా అంతకుల్ని, రేపిస్టుల్ని డేరా బాబా జైల్లో మగ్గుతుంటే వాడిని తీసుకొని వచ్చి మొన్న హర్యానా ఎన్నికలల్లా పెరోల్ ఇచ్చి వాడిని ప్రచారం చేపించుకొని ఓట్లు దండుకున్నటువంటి దొంగలు మీరు. మీరు గద్దరన్న గురించి మాట్లాడతారు, యూజ్లెస్ ఫెలో. తెలంగాణ సమాజం నీవు గద్దరన్న కూడా క్షమాపణ చెప్పకపోతే చెప్పులు ఇచ్చి కొడతారు బండి సంజయ్ నీవు అనుకున్నావు. తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్. ఏమన్నంటే తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో కూల్చేస్తా అంటావు. ఎందుకు కూల్చేస్తావు? సచివాలయం డోములు అంట బండి సంజయ్ గుండు మాదిరి ఉన్నాయంట, వాటిని చూస్తే ఈయన గుండు గుర్తుకొస్తున్నదంట, వాటిని కూల్చేస్తా అంటావు. అరే ప్రతి దాని మీద నీ అక్కసుగా ఎలా కక్కుతావు? అసలు నీకు ఇంతకు చదువు వస్తుందా రాదా, తెలివి ఉన్నదా లేదా? అందుకే బాబు చదువుకోవాలరా అని చెప్పేది. నీలాక చదువు రానివాడు, హిందీ రానివాడు, చెప్పులు మోసేటోడు, కేంద్ర మంత్రులు, ప్రధాన మంత్రులు మంత్రులు అయితే ఈ రకంగా నాశనం అయిపోతుంది.
దాదాపు పంతొమ్మిది వందల యాభై అరవై ఆ ప్రాంతంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసినటువంటి ఒక గొప్ప మేధావి గద్దరన్న. అటువంటి గద్దరన్న గురించి నీలాక చదువురాని సన్నాసులు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని మరొక్కసారి బండి సంజయ్ని హెచ్చరిస్తూ, నీ నరేంద్ర మోడీ మీ ప్రధానమంత్రి గద్దర్ చనిపోయినప్పుడు నువ్వు ఒక్కసారి చూడు, ఆయన లెటర్ విడుదల చేసాడు అంటే దీన్ని ఏ రకంగా చూస్తావు? తస్మాత్ జాగ్రత్త బండి సంజయ్, నీవు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎంబడే ఉపసంహరించుకొని ముక్కు నేలకు రాసి తెలంగాణ సమాజానికి గ గద్దర్ అభిమానులకు క్షమాపణ చెప్పాలని మరొకసారి కోరుకుంటూ, మరి లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో మీ బీజేపీ వాడు ఒక్కడు కూడా తెరువ తిరిగే పరిస్థితి ఉండదని మరొకసారి హెచ్చరిస్తున్నా. రైట్, నమస్తే మిత్రులారా.